అసలు పక్షవాతం అంటే ఏంటి? బ్రెయిన్ స్ట్రోక్, దీనివల్ల మెదడులో ఏం మార్పులు జరుగుతాయి, అసలు ఎందుకు పక్షవాతం వస్తుంది అనేది చాలామంది మనల్ని అడిగే క్వశ్చన్ అనమాట. నా పేరు బాలరాజశేఖర్ చంద్ర, నేను సీనియర్ న్యూరో సర్జన్ని, Yashoda Hospital హైటెక్ సిటీలో పనిచేస్తాను. సో పక్షవాతం అంటే ఇప్పుడు చూసినట్లయితే మెదడు మెదడు అనేది ఒక చిన్న చిన్న కణాలతో ఏర్పడి ఉంటుంది. న్యూరాన్స్ అంటాం వాటిని, అంటే నరాలకు సంబంధించిన కణాలు. సో వీటికి బ్లడ్ సప్లై అనేది అంటే రక్త ప్రసరణ అనేది కంటిన్యూస్గా ఉంటేనే ఇవి పనిచేయడం జరుగుతుంది అనమాట. ఒక్క నిమిషం కూడా వీటికి రక్త ప్రసరణ ఆగిందంటే ఈ చిన్న చిన్న నరం కణాలు ఏవైతే ఉన్నాయో అవి పనిచేయకుండా అయిపోవడం, అవి చచ్చిపోవడం. సో అవి చచ్చిపోవడం వల్ల, పనిచేయకపోవడం వల్ల సో ఆ ఏరియా ఆఫ్ the brain అనేది పనిచేయడం జరగదన్నమాట. సో దీన్నే మనం పక్షవాతం అని కూడా కామన్ లాంగ్వేజ్లో అంటుంటాం. వీటిలో ఏమవుతుందంటే ఎన్ని కణాలు చచ్చిపోతాయి, ఎన్ని కణాలు అయితే పనిచేయడం మానేస్తాయి అనే దాన్ని బట్టి బాడీలో ఏ మార్పులు వస్తాయి అనేది డిపెండ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లార్జ్ ఏరియా, ఎక్కువ ఏరియా కన్నా డ్యామేజ్ అయిందనుకోండి, మనకి కాళ్ళల్లో చేతుల్లో వీక్నెస్ రావడము, మాట పడిపోవడము, మూతి వంకర పోవడం ఇట్లాంటివి చూస్తుంటాం. సో అందుకే మనం ఏం చెప్తామంటే స్ట్రోక్ అంటే ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళలో నిమిషాలు అనేవి నరాలు, అంటే నిమిషం, minute is equal to nerves, అంటే ఎన్ని మన నిమిషాలు మనం ఆలస్యం చేస్తుంటామో అన్ని రక్త అన్ని నరం నరానికి సంబంధించిన కణాలు అనేవి మరణిస్తూ ఉంటాయి. సో వీటిని ఆపాలంటే తొందరగా స్ట్రోక్ సెంటర్, దగ్గరలో ఉండే స్ట్రోక్ సెంటర్కి వెళ్ళినట్లయితే అసలు ప్రాబ్లం ఎక్కడుంది, రక్త నరం ఎక్కడ బ్లాక్ అవుతుందో కనుక్కొని పూడికను తొలగించినట్లయితే రక్త ప్రసరణ మళ్ళీ వెళ్ళి ఆ కణాలు మళ్ళీ ఉత్తేజితమయ్యి పనిచేయడం మొదలు పెడతాయి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు వచ్చే డెఫిసిట్ అంటే మన లోపం అనేది తగ్గి పక్షవాతం అనేది రాకుండా కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో వీటిలో అన్నిటికంటే ప్రాముఖ్యం, అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయం ఏంది అంటే టైంకి కనుక్కోవడము. అంటే కాళ్ళు చేతులు పనిచేస్తున్నట్టు అనిపించకపోయినా, లేకపోతే నోరు వంకరపోతున్నట్టు అనిపించినా, తిమ్మిరిలాగా అనిపించినా వెంటనే స్ట్రోక్ కావచ్చు అనే అవగాహన చెంది వెంటనే స్ట్రోక్ సెంటర్, దగ్గరలో ఉండే స్ట్రోక్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేట్ చేసుకున్నట్లయితే మోస్ట్లీ సిటీ యాంజియో కానీ ఎంఆర్ యాంజియో కానీ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ పూడిక ఉందని తెలుస్తుంది. సో వెంటనే మనకి థ్రాంబోలైసిస్ అంటే ఆ రక్తం గడ్డ ఏదైతే బ్లాక్ చేస్తుందో దాన్ని కరిగించి, and at the same time ఒకవేళ క్లాట్ ఉంటే దాన్ని ఒక వల లాంటిది వేసి స్టెంట్ స్టెంట్ లాంటిది వేసి తొలగించడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే రక్త ప్రసరణ మనకి పునరుద్ధరించడం జరుగుతుంది. సో దానివల్ల దాని నరాల కణాలు అనేవి మళ్ళీ పనిచేయడం జరుగుతుంది. దానివల్ల మనకి డెఫిసిట్ అంటే లోపం అనేది మినిమైజ్ చేయడం జరుగుతుంది. చాలా మందిలో టైంలో వచ్చిన వాళ్ళు పక్షవాతం రాకుండా కూడా మనం అవాయిడ్ చేయడం అనేది చూస్తుంటాం అనమాట. సో ఏదైనా కానీ ఈ స్ట్రోక్ విషయంలో ఏంటంటే ఎంత తొందరగా మనకు అవగాహన ఎంత తొందరగా దీన్ని కనుక్కొని దాని దగ్గరలోని స్ట్రోక్ సెంటర్కి వెళ్తాము అనే దాన్ని బట్టి దీని రిజల్ట్ అనేది డిపెండ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం నిమిషం ఆలస్యం చేసే కొద్దీ కొన్ని లక్షల నరాల కణాలు మరణిస్తుంటాయి. సో మరణించే కొద్దీ మళ్ళీ వాటిని తీసుకురావడం అనేది కొంచెం వెనక్కి తీసుకురావడం అనేది కొంచెం కష్టం అవుతుంది. సో ఆ గ్రే ఏరియా, ఇష్కిమిక్ జోన్స్ అంటాం, అంటే ఏంటంటే ఇంకా పూర్తిగా మరణించక ముందే మనం కనుక్కున్నట్లయితే వాటికి రక్త ప్రసరణ పునరుద్ధరించినట్లయితే అవి మళ్ళీ మనకి పనిచేయడం మొదలు పెడతాయి, మనకి డెఫిసిట్ అనేది మినిమైజ్ అవుతుంది అనమాట.
Like, comment, and subscribe for more health updates.